పూస్తుల తాడు తాకట్టు పెట్టుకుంటే నకిలీ మొక్కజొన్న విత్తనాలు అమ్మారని మున్నీరైన మహిళా కౌలు రైతు కౌలుకు వ్యవసాయం చేస్తే చివరికి సచ్చే పరిస్థితి వచ్చిందని కంట తడిపెట్టిన మహబూబాద్ జిల్లా బయ్యారం మండలం గంధంపల్లి గ్రామానికి చెందిన మహిళా రైతు ఏ షాట మోసం ఉంటే నిజాతిగా పెట్టుకొని బతకాల ఎవడైనా షాపాడు నాకు మంచిదే కానీ ఇట్లా మోసం చేయదు మేము కష్టపడి మేము బతుకుతున్నాం మేము కొన్ని నారిపోలేకనే ఉన్న వారు రైతు వారిగా బతకాలని బతుకుతున్నాం మేము ఇప్పుడు కాదు నేను ఇరవై ముప్పై ఏళ్ళ కంది వ్యవసాయం చేసుకునే బతుకుతున్నాం ఏ షాపులతో మేము గొడవ పెట్టుకోవాలి ఎన్ని మందులు చేస్తారా వాళ్ళు పోయి అసలు ఇట్లా మోసం ఎందుకు చేసి అసలు బాగా కొడుకు ఇట్నే లాస్ వస్తేనే మంది రావాలి చచ్చిపోయింది అసలే హార్ట్ అటాక్ వచ్చి చచ్చిపోయింది మా బాగా కొడుకు ఇట్లే వ్యవసాయ లాస్ వస్తే మా ఎంకట్రావంత ఉన్నోడే చచ్చిపోయిండు అది తి నా ఏం చేస్తారు

చూడండి మరి ఏంది ఏమి నీటి నీరు పోతే పోయింది మొక్కదానాన్ని చేసుకున్నా మరి ఏంది మా పరిస్థితి ఏంది ఏమి ఏం చేస్తారు ఇది బాబు రావాలి నేను కంపెనీ వాళ్ళని ఇక చేసినట్టే రోజుకు రోజు మళ్ళీ బాయిల నీళ్ళు ఉండే మా బాధ మేము ఎట్టా మేము వ్యవసాయం చేసుకున్నాం మేము కూలీ నాలికి కూడా బయటవాళ్ళం కాదు ఎవరినైనా అడగండి అలానే నాయనని అడగండి మేము ఎవరితోనైనా గొడవలకు కూడా బయటవాళ్ళం కాదు ఎక్కడ ఎవరినైనా అడగండి ఆయన ఇస్తాడు మాకు మందులైన అయినా మరి ఎందుకు ఇట్లా చేసినామని నిన్న పోయి అడిగినాం మేము నిన్న మా ఆయనను నా కొడుకుని తోలే నేను మరి ఇట్లా జరిగింది ఇప్పుడు ఏంది మా పరిస్థితి ఏంది మేము లక్ష ఇరవై వేల కవులు పెట్టినాం మేము దీనికి దుంతానికి ఎకరానికి పద్దెనిమిది వేలు నాగేంద్రబాబు కాటర్ తెచ్చి దున్నిచ్చుకున్నాం అదే బండి అడిగినా తేడా ఉండదు మీరు ఇతనాలిస్తారో మీరు నా ఏం చేస్తారో చేస్తే మీ కళ్ళ ముందటే దున్ని మళ్ళీ మేము పైలు వేసుకుంటాం మేమేమన్నా అబద్దం ఆడేదైతే కాదు మరి ఏమి న్యాయం చేస్తారో చెయ్యాలి ఇక చూడు రాదు ఈ రకంగా అయిపోతే మరి ఎట్లా చెప్పు మేమేం ఏం చెప్పు అసలు ఇక చూడండి ఇట్లా అయిపోతుంది మరి మాకు న్యాయం ఏం చేస్తారో ఏమో మరి ఇగో కర్రలు ఇగో కర్రలు ఇగో ఇగో కర్రలు ఇగో ఇస్త ఇంత ఇంత గ్యాప్లు ఇగో ఇస్తా పోతాను ఇక చూడండి ఇగో కర్రలు ఇగో అగో ఆడ అగో ఆడ కర్ర ఇవన్నీ ఇట్లా గ్యాప్ పోతుంది మీ దయ్యం మాకు ఏదైనా నా చేయండి ఇక మేమైతే కవులు పూకుండా మాకైతే ఏం లేదు అసలు చూపి చూపిస్తా నలభై ఐదు వేలు కట్టినాం మేమైతే పద్నాలుగు ప్యాకెట్లు ఇవి పద్నాలుగు పిండి కట్టలు తెచ్చినాం నాలుగు అరకలు రెండు రోజులు పెట్టి దుంజేసుకున్నాం మేము అరకకిద్దరు ఒక మనిషి పిండి పోసుడు ఒక మనిషి ఇస్తానేజుడు మేమేం